రుద్రాణి చాలా కోపంగా రాహుల్ని రూమ్లోకి తీసుకొని వచ్చి, ఒరే పిచ్చోడా, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు ఒక చీడ పురుగులాగా అయిపోయావు కదరా, నువ్వు ఒక్కడవే కాదు నన్ను కూడా అలాగనే చేసేసావు కదరా, నిన్ను కన్నందుకు నాకు ఇలానే జరగాలిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఏమీ కాదులే, ఇదంతా జరిగింది మన మంచికే జరిగి ఉండాలి, ఆ లేకపోతే ఆ అమ్మాయి వల్ల పడి నేను ఏమైపోయేవాడినో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నేను అదే కదరా నీకు ముందు చెప్పాను, ఆ అమ్మాయిని ముందు చూసినప్పుడే నాకు ఏదో తేడా కొడుతుంది, వద్దురా వద్దురా అని చెప్పినా సరే నువ్వు వినిపించుకోకుండా దాని వెనకాతల పడి తనతో వెళ్ళిపోయావు. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో. అందుకే మన అనుకున్న వాళ్ళనే నమ్మించి మోసం చేయాలి, అంతే తప్ప బయట వాళ్ళని ఎవరినో నమ్ముకొని నేను పెద్దవాడిని అయిపోతాను అని చెప్పేసి అనుకోవటం నీ అజ్ఞానం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అవునరా, ఇన్ని సంవత్సరాల నుండి నేను ఇంట్లో ఉంటున్నాను అంటే వాళ్ళకి నా మీద నమ్మకం ఏదో ఒక విధంగా కలిగించాను కాబట్టే ఇక్కడ ఉండగలిగాను, లేదంటే మనం ఇక్కడ ఉండే వాళ్ళమా ఏంటా? అందుకే మన వాళ్ళనే మనం నమ్మించి మోసం చెయ్యాలి. నేను నిన్ను ఎలాగైనా సరే ఈ ఇంటికి వారసుని చెయ్యాలి అని అనుకుంటే నువ్వు మాత్రం పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తున్నావు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ మాత్రం తప్పైపోయింది అని చెప్పాను కదా, ఇక ముందు అలా చెయ్యను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నేను చెప్పేది మాత్రమే విను, బయట వాళ్ళని ఎవరినో పట్టించుకొని వాళ్ళని ఏదో ఒక విధంగా నమ్మేసి నువ్వు పిచ్చివాడివే అయిపోకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే సరే మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును, ఇక మీదట నేను చెప్పే ప్లాన్లన్నింటిలో నువ్వు పాలు పంచుకొని సవ్యంగా ఉండు అని చెప్పి నచ్చజెప్తూ ఉంటుంది.